Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 94. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మరుసటి రోజు ఉదయం యథావిధిగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనిరుద్. అతడి గురించి స్వరకి కాస్త భయంగానే ఉంది. తన చేతులకు దెబ్బ తగలడం వల్ల తను ఇంట్లోనే ఉండిపోయింది. బాగా ఒంటరిగా అనిపించింది. అఖిలతో ఎప్పట్లాగా అన్నీ చెప్పాలనిపించినా అంతలోనే స్వర ఆగిపోయింది. ఈ మధ్యనే అఖిల ఎంగేజ్మెంట్ అయిపోయింది. హ్యాపీగా ఉన్న ఆమెను తన సమస్యలతో ఇబ్బంది పెట్టాలి అనిపించలేదు స్వరకి. అనిరుద్కి మధ్య మధ్యలో కాల్ చేస్తూ అతడు ఎలా ఉన్నాడో తెలుసుకుంటోంది స్వర. సలీంకి కూడా 2-3 సార్లు కాల్ చేసి అనిరుద్ గురించి కనుక్కుంది. సలీం మాటల్లో తెలిసింది ముందు రోజు రాధాకృష్ణ ఆఫీస్కి వచ్చి అనిరుద్ని అడిగాడు అని. ఇక ఏ విషయాలు తెలియదని సలీం చెప్పాడు. అనిరుద్ ఎక్కడ ఇంటికి వెళ్ళి ప్రమాదం తెచ్చుకుంటాడేమోనని స్వరకి భయం. ఆ రోజు సాయంత్రం అతను ఇంటికి వచ్చేసరికి కంగారుగానే ఉంది స్వరకి. అనిరుద్ చాలా ఆలస్యంగా వచ్చాడు. ఎలా ఉంది? మధ్యాహ్నం భోజనం చేశావా? ఆమె చేతులు తన చేతుల్లోకి తీసుకుని అడిగాడు అనిరుద్. తిన్నాను అని అంది. ఆమె కోసం పనావిడ మాట్లాడి పెట్టాడు. సరే, ఫ్రెష్ అయి వస్తాను. అనిరుద్ వెళ్ళిపోయాడు. అతడు వచ్చాక అతనే భోజనం పెట్టుకోవచ్చాక స్వరకి తినిపించి తను తినేశాడు. అతడు కాస్త ధైర్యంగానే మామూలుగానే ఉన్నట్టు అనిపించింది స్వరకి. కాస్త కుదుట పడింది ఆమె. అతడు బ్యాలెన్స్డ్గా ఉన్నాడు అనిపించింది స్వరకి. అతడి ఛాతీ మీద చంప నుంచి కళ్ళు మూసుకుంది స్వర. అనిరుద్ ఆలోచిస్తూ ఎప్పటికో పడుకున్నాడు. 2-3 రోజులు ఇలాగే గడిచిపోయాయి. స్వరని హాస్పిటల్కి తీసుకెళ్లి చేతి కట్లు మార్పించుకుని వస్తుండగా దారిలో వీరు కనిపించారు. వీరుతో పాటు గోవింద్ కూడా ఉన్నాడు. అది చూసి స్వర కారు ఆపమని చెప్పింది. తల తిప్పి చూసిన వీరు స్వరని చూడగానే ఆశ్చర్యంతో సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడి తల నిమిరింది. అనిరుద్ కారులో నుండి చూస్తున్నాడు. స్వర స్వభావమే అంత, అందర్నీ ఆప్యాయంగా చూస్తుంటుంది. అనిరుద్ సీట్లో వెనక్కి వాలి కూర్చుని వాళ్ళనే చూస్తున్నాడు. ఏయ్, ఎప్పుడొచ్చావు? స్వర అడుగుతుంటే చేతిని వెనక్కి చూపించి నిన్న అన్నట్టు చెప్పాడు వీరు. అవునా, సరే, ఇప్పుడు బజార్కి ఎలా వచ్చావు? ఒక్కడవే వచ్చావా అని అడగ్గా దూరంగా కూరగాయలు తీసుకుంటున్న గోవిందుని చూపించాడు వీరు. సరే అన్నట్టు చూసి, అవును, ఊరికెళ్లే ముందు నాతో ఏదో చెప్పడానికి చూసావు, ఏంటది అని అడిగింది స్వర.
వీరు కంగారు పడ్డాడు. అనిరుద్ నొసలు ముడివేసి వీరు వైపు చూశాడు. దూరంగా ఉన్న గోవింద్ వైపు చూపించి చెంపకేసి కొట్టుకుంటున్నట్టు సైగ చేశాడు వీరు. చెప్తే మీ తాతయ్య కొడతాడా అని అడిగింది స్వర. అవునన్నట్టు నిలువుగా తల ఆడించాడు వీరు. ఎవరికీ చెప్పనులే చెప్పు అని అడిగింది స్వర. అంతకుముందులాగే అచ్చు మీసాలు తిప్పుతూ గంభీరంగా ఉన్నట్టు ఛాతీ ముందుకు పెట్టి చేతులతో పెద్దగా పొడవుగా ఉన్నట్టు చూపిస్తూ సైగ చేశాడు వీరు. రాధాకృష్ణ గారి గురించేనా నువ్వు మాట్లాడేది అని అడిగింది స్వర. అనిరుద్ నిటారుగా కూర్చుని వీరు వైపు ఆశ్చర్యంగా చూశాడు. అవును అన్నట్టు తల ఊపాడు వీరు. అనిరుద్ చూస్తున్నట్టు వీరికి తెలియదు. ఏం చేశాడాయన? నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అడిగింది స్వర. ఆమెకెందుకో అనుమానంగా ఉంది. రాధాకృష్ణ గురించి మరొకసారి సైగ చేస్తూ స్వర వైపు చూపుడు వేలు పెట్టి చూపిస్తూ నాలుక బయటపెట్టి కళ్ళు మూసుకున్నట్టు మెడ దగ్గర కోసుకుంటున్నట్టు సైగ చేసి చూపించాడు వీరు. ఆ సైగలు స్వరకి ఏమాత్రం అర్థం కాలేదు. వీరు సైగలు ముందే తెలిసిన అనిరుద్ మాత్రం నిశ్చేష్టుడైపోయాడు. అయినా ఆ విషయం తనకు తెలిసిందే కదా. తన తండ్రి స్వరని చంపాలని అనుకున్నాడు. వీరు అదే చెప్తున్నాడు. నాకు అర్థం కావడం లేదురా, నువ్వేం చెప్తున్నావు నాకేమాత్రం అర్థం కావడం లేదు, కాస్త సరిగ్గా చెప్పు స్వర అయోమయంగా అడిగింది. వీరు తల కొట్టుకున్నాడు. స్వర ఆశ్చర్యంగా చూసింది. తర్వాత నవ్వుకుంది వాణ్ణి చూసి. వెంటనే అనిరుద్ కిందకు దిగ్గానే వీరు కళ్ళు పెద్ద చేసుకుని చూశాడు. భయంతో వణికిపోతూ పారిపోవడానికి అన్నట్టు వెనక్కి తిరగగానే గట్టిగా పట్టేసుకున్నాడు అనిరుద్ వాణ్ణి. అన్ను, వాణ్ణి భయపెట్టకు, వాడేదో చెప్తున్నాడు చెప్పనివ్వు అని అన్నది స్వర అనిరుద్ చేతిని విడిపించుకోవడానికి చూస్తూ. స్వర నువ్వాగు అని, నువ్వు చెప్తున్నది నిజమేనా అని అడిగాడు అనిరుద్. వీరు చెప్పకుండా ఏడు మొహం వేసుకుని చూశాడు అనిరుద్ వంక. చెప్తావా లేదా, రెండు తగిలించమంటావా? అనిరుద్ గట్టిగా అరవడంతో భయపడిపోయాడు వీరు. అన్ను, వారిని భయపెట్టకుండా కూల్గా అడుగు అంది స్వర విసుక్కుంటూ. అనిరుద్ కోపాన్ని తగ్గించుకుంటూ, చెప్పరా, నువ్వు చెప్పేది నిజమేనా? నేను నిన్ను ఏమనను, నువ్వు చెప్తే నిజం చెప్తే ఏమనను, అసలు అబద్ధం చెప్తే మాత్రం కొట్టేస్తాను. అవును అన్నట్టు నిలువుగా తలాడించాడు వీరు. నీకెలా తెలుసు, నువ్వెప్పుడు చూశావు అని అనిరుద్ అడుగుతుంటే స్వర వైపు చూపించి సైగ చేసి ఎప్పుడో అన్నట్టు చేతి వెనక్కి పెట్టి చూపించాడు వీరు. ఎప్పుడు, నువ్వు ఊరు వెళ్ళకముందా అని అడిగాడు అనిరుద్ ఆశ్చర్యపోతూ. అవును అన్నట్టుగా నిలువుగా తల ఊపాడు వీరు.
అనిరుద్ధ్కి ఒక్కసారిగా ఆవేశం, బాధ అన్నీ చుట్టుముట్టాయి. రాధాకృష్ణ అలియాస్ బలరాం మీద విపరీతమైన కోపం వచ్చింది అనిరుద్ధ్కి వీరు మాటలు వింటుంటే. సరే, నేను ఈ విషయాలు ఎవరితో చెప్పను సరేనా అని అనిరుద్ధ్ అనగానే నిలువుగా తలూపాడు వీరు. అనిరుద్ధ్ కొంత డబ్బు తీసి, మీ తాతతో కావాల్సినవి కొనించుకుని రెడీగా ఉండు, రేపటి నుంచి స్కూలుకు వెళ్దాం అని అనిరుద్ధ్ చెప్పగానే తెగ సంతోషపడిపోయాడు వీరు. ఆ సంతోషమంతా వాడి కళ్ళలోనే తెలుస్తోంది. అనిరుద్ధ్కి దండం పెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు వీరు. స్వరకి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు వాడేం చెప్పాడో. అసలు వాడేం చెప్పాడు, నువ్వేం అడుగుతున్నావు, ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు అని స్వర అడుగుతూనే ఉండగా, వెళ్దాం పదా అంటూ ఆమెతో పాటు ప్రయాణం కొనసాగించాడు అనిరుద్ధ్. స్వర, అన్నీ సర్దై అక్కడికి వెళ్తున్నాం అని అనగానే అయోమయంగా చూసింది స్వర. అక్కడికంటే ఎక్కడికి అని అడిగింది స్వర అనిరుద్ధ్ని. ఎక్కడికి అంటే స్వర, మన ఇంటికి తాపీగా చెప్పాడు అనిరుద్ధ్. నీకేమైనా మతిపోయిందా అన్ను, అక్కడికి ఎందుకు అసలు? ఆమె కోపంగా అరిచింది. ఎందుకంటావేంటి స్వర, ఆ ఇల్లు మనది, ఆస్తి మనది, అన్నిటినీ వదిలేసుకుంటామా? ఆమె వైపు చూస్తూ అన్నాడు అనిరుద్ధ్. అన్ను, అసలేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇప్పుడు మనకి ముఖ్యం మన ప్రాణాలు, అంతేకాని ఆస్తిపాస్తులు కాదు. నువ్వు తొందరపడొద్దు అసలు. నీకు ఇక్కడ ఏం ఏసీ లేకపోవచ్చు, సౌకర్యాలు లేకపోవచ్చు, కానీ ప్రాణాలతో అయితే ఉంటాం కదా అని అంది స్వర. స్వర, అంత భయపడుతున్నావెందుకు నువ్వు అని ఒక్కింత విసుగ్గా అడిగాడు అనిరుద్ధ్. భయపడకుండా ఏం చేయాలి అన్ను అని ఆమె సూటిగా ప్రశ్నించి, కట్టుకున్న భార్యను కిరాతకంగా చంపిన వ్యక్తి, ఏ పాపం తెలియని స్నేహితుణ్ణి జైలుకు పంపించిన వ్యక్తి గురించి భయపడకుండా ఎలా ఉండమంటావు? నిన్ను కూడా రేపు మాపం మట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఎలా ఎలా ఎదురు చూడమంటావు, ఎదురు వెళ్ళమంటావు అని ఆవేశంగా అడిగింది స్వర. స్వర అంటూ ఆమె భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు అనిరుద్ధ్. అతని వైపు కన్నీళ్లతోనే ఆవేశంగా చూసింది స్వర. నన్నేం చేయడు, నాకు ఆ విషయం తెలుసు అంటున్న అనిరుద్ధ్ చేతిలో విసిరికొట్టింది స్వర. అసలేం మాట్లాడుతున్నావు నువ్వు, ఆస్తంతా ఉంది నీ పేరు మీదే అని ఆమె చెప్తుంటే, మనకు నిజం తెలిసిపోయిందని ఈ పాటికి డాడ్ అని ఆగిపోయి క్షణకాలం పాటు మౌనంగా ఉండి, అతనికి తెలిసే ఉంటుంది, కానీ ఏ స్టెప్ ఎందుకు వేయలేకపోతున్నాడు అని అడిగాడు అనిరుద్ధ్.
ఎందుకంటే అవకాశం రాలేదు కాబట్టి. నీ మీద కారిపోయి ప్రేమ కారిపోయేం కాదు స్వర విసుక్కుంది. ఈ అనిరుద్ధ్కి పిచ్చా? ఒకవైపు ఆ మనిషి గురించి తెలుస్తూనే ఉంటే నన్నేం చేయడు అంటాడేంటి? స్వరకి అర్థం కాలేదు. నిజంగానే నా మీద ప్రేమ ఉంది స్వర. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఓ 100 సార్లకు పైనే కాల్ చేశాడు. నేను ఒక్క కాల్ కూడా లిఫ్ట్ చేయలేదు. కొన్ని వందల మెసేజెస్, ఒక్కదానికి కూడా రిప్లై ఇవ్వలేదు. ఎంతోమంది చేత కబురు పంపించాడు. నేను మాత్రం రెస్పాండ్ అవ్వలేదు. ఇన్ని జరిగినా నాతో మాట్లాడాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు అని అనిరుద్ చెప్తుంటే, అన్ను ఇదంతా నిన్ను ఏమార్చడానికి. నేనైతే ఆ ఇంటికి రాను, నిన్ను అసలే వెళ్ళనివ్వను. మొదటిసారి ఇలా అడుగుతున్నాను, నా మాట కాదని వెళ్తావా? నాకు ఈ మాత్రం కూడా విలువ ఇవ్వవా అని అంది స్వర ఆవేదనగా అడుగుతూ. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు అనిరుద్. ఈ ప్రపంచంలో నాకు ఉంది నువ్వు ఒక్కదానివే స్వర, నిన్ను బాధ పెట్టేలా ఏం చేయను అంటూ ఆమె తలని తన ఛాతీకి అదుముకున్నాడు అనిరుద్. స్వరకి భయమేస్తోంది. అనిరుద్ నెక్స్ట్ స్టెప్ ఏంటో, రాధాకృష్ణ ఇంకేం చేస్తాడోనని ఆమెకి విపరీతమైన భయంగా ఉంది. కథ కొనసాగుతోంది. ఇప్పుడు అనిరుద్ అక్కడికి ఎందుకు వెళ్ళాలి అనుకుంటున్నాడు? రాధాకృష్ణ ఏం చేయబోతున్నాడు? అసలు అనిరుద్ స్వర అతని నుంచి తప్పించుకోగలుగుతారా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. లైక్ చేయండి ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్సే కదా నాకు గిఫ్ట్.